ఈరోజే కార్తీక శుక్రవారం. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. హిందూ మత విశ్వాసాల ప్రకారం వారంలోని 7 రోజులకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే శుక్రవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, రుణబాధలు తొలగిపోతాయి, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో సూర్యవంశంలో ఇక్ష్వాకుడు అనే రాజునకు శర్యాతి అనే సోదరుడున్నాడు. శర్యాతి కుమార్తె సుకన్య. సుకన్యను ఆ రాజు చ్యవనుడు అనే మహర్షికిచ్చి వివాహం చేశాడు. చ్యవన మహర్షి వృద్ధుడు, అంధుడు. అలాంటి వాడికి శర్యాతి మహారాజు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయవలసిన అవసరం ఎందుకు కలిగింది అని జనమేజయుడు సందేహాన్ని వ్యక్తం చేయగా వ్యాసమహర్షి సుకన్య వృత్తాంతాన్ని ఇలా వివరించడం మొదలుపెట్టాడు. శర్యాతి మహారాజుకు సహస్రాధికంగా ప్రియురాళ్లు ఉన్నారు. అయినా పట్టపురాణులు నలుగురు ప్రధానమైన వారు. వారిలో ఒక రాణికి కలిగిన కుమార్తె సుకన్య. శర్యాతి పాలించే నగరానికి సమీపంలోని ఒక సరస్సు ఉంది. ఆ సరస్సు నిర్మలమైన నీటితో నిండి హంసలకు చక్రవాకాలకు నిలయమై పద్మాలలోని మకరంద రసాన్ని ఆస్వాదిస్తూ జుంకారం చేసే తుమ్మెదల గుంపుతో ప్రకాశించేది. భృగువంశంలో పుట్టిన చ్యవన మహర్షి ఆ సరోవర తీరంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఏకాంత ప్రదేశంలో మౌన వ్రతాన్ని పాటిస్తూ నిద్రాహారాలు మాని ఇంద్రియ నిగ్రహం కలిగి అతను తపస్సు కొనసాగించాడు. అతనిపై పుట్ట పెరిగిపోయింది. శర్యాతి మహారాజు కుమార్తె చ్యవనుడి తపోవన ప్రాంతానికి చెలికత్తెలతో కలిసి విహారానికి వెళ్ళింది. కొంతసేపు సరస్సులో క్రీడించి మరికొంతకాలం ఉద్యానవనంలో విహరిస్తూ చ్యవనుడు తపస్సు చేస్తున్న పుట్టను చేరుకుంది. ఆ పుట్ట లోపల నుంచి దివ్యకాంతితో ప్రకాశించి రెండు జ్యోతులు సుకన్యకు కనిపించాయి. దాంతో సుకన్య ఆశ్చర్యపడి బాల్య సహజమైన చపల స్వభావంతో ఒక ముళ్ళుతో ఆ జ్యోతుని పొడవబోయింది. ఇక పుట్ట లోపల నుంచి వలదు వలదు అనే శబ్దం వినిపించింది. అయినా సుకన్య ఆ మాటలను లెక్క చేయకుండా చాపల్యంతో ఆ జ్యోతులను పొడిచింది. ఆ ముళ్ళు పుట్టలోపలి చ్యవన మహర్షి నేత్రాలకు గుచ్చుకుని ఆయనకు బాధ కలిగించింది. శాంత స్వభావుడైన ఆ మహర్షి బాధను అనుభవిస్తూ కూడా చలించకుండా తపస్సు కొనసాగించాడు.
చ్యవన మహర్షికి జరిగిన అపరాధ ఫలితంగా పట్టణంలో ఉన్న రాజుకు, మంత్రులకు, సైనికులకు శరీర ద్వారాలన్నీ బంధించబడి భరించరాని బాధ కలిగింది. అప్పుడు ఆ రాజు తమకు ఆకస్మికంగా ఈ బాధ కలగడానికి కారణం ఏమిటా అని ఆలోచనలో పడ్డాడు. తపోదీక్షలో ఉన్న చ్యవన మహర్షికి అజ్ఞానంతో ఎవరైనా అపచారం చేస్తే తత్ఫలితంగా మనకు ఈ బాధ కలిగి ఉండవచ్చు. కనుక చ్యవన మహర్షికి ఎవరైనా అపరాధం తలపెట్టారేమో చూసి రమ్మని తన మంత్రులను పంపించాడు రాజు. ఈ వార్త క్రమంగా సుకన్య చెవికి సోకింది. ఆమె తన తండ్రిని సమీపించి చాపల్యంతో తాను చేసిన అకృత్యాన్ని తండ్రికి నివేదించింది. వెంటనే శర్యాతి మహారాజు మంత్రి పురోహితులను వెంటపెట్టుకుని తపోవనానికి వచ్చి మహర్షి పాదాలపై పడి తమ కుమార్తె చేసిన అపరాధాన్ని క్షమించవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు చ్యవనుడు జరిగింది తెలుసుకుని తనకు మహారాజుపై కాని రాజకుమార్తెపై కాని కోపం లేదని, తనకు అపచారం కలిగినందుకు మహారాజు అతని పరివారం బాధపడ్డం దేవీ మహిమ వల్ల జరిగి ఉంటుందని వివరించాడు. వృద్ధుడైన తాను ఇప్పుడు అంధుడు కూడా అయినందువల్ల తనకు పరిచర్యలు చేయడానికి రాజకుమార్తెను తనకిచ్చి వివాహం చేస్తే కష్టాలు తొలగిపోతాయని వివరించాడు చ్యవన మహర్షి. ఇక శర్యాతి మహారాజు తన కన్న బిడ్డను వృద్ధుడు అంధుడు అయిన మహర్షికిచ్చి వివాహం చేయడానికి మనస్కరించక బాధపడుతున్నాడు. ఈ సంగతి తెలిసిన సుకన్య తనకు తానే ఆ మహర్షిని వివాహం చేసుకోవడానికి సుముఖతను వ్యక్తం చేసి తండ్రిని ఒప్పించింది. ఇక గత్యంతరం లేక ఆ రాజు చ్యవన మహర్షికి సుకన్యను ఇచ్చి వివాహం జరిపించాడు. సుకన్య పతిసేవా పరాయణురాలై కాలాన్ని గడపసాగింది. వశిష్ఠుడికి అరుంధతి వలె, అత్రి మహర్షికి అనసూయ వలె నిరంతరం భర్తను కనిపెట్టుకుని ఉంటూ వేళకు అన్నపానాదులు అమర్చుతూ ప్రియోక్తులతో అతని మనస్సును అలరిస్తూ దేవతలు సైతం మెచ్చుకునే విధంగా పతిభక్తి కలిగి అన్ని విధాలా అతనికి అనుకూలవతి అయి ప్రవర్తించసాగింది సుకన్య. ఇలా ఉండగా ఒకనాడు ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించాలని అశ్వినీ దేవతలు భూమికి దిగివచ్చారు. అప్పుడు అశ్వినీ దేవతలు సుకన్యను సమీపించి, నీవు ఎవరు, నీ తండ్రి ఎవరు? చూడగా నీవు రాజకుమార్తెవలే కనిపిస్తున్నావు. ఏ పరివారమూ లేకుండా ఒంటరిగా ఈ సరస్సులో స్నానానికి వచ్చావేమిటి? అసలు నీ భర్త ఎవరు? దివ్య శోభతో లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తున్న నిన్ను చేపట్టిన నీ భర్త ఎంతో భాగ్యవంతుడు కదా. అతని అదృష్టాన్ని మేము ఏమని ప్రశంసించగలం? నీవు తిరుగాడుతున్న ఈ భూమి దేవలోకం వలె పవిత్రమై అలరారుతుంది. నీ వృత్తాంతాన్ని మాకు తెలియచేయి అని అడిగారు.
ఇక సుకన్య తన వృత్తాంతాన్నంతా వివరించి తమ ఆశ్రమానికి వచ్చి తమ ఆతిథ్యం స్వీకరించవలసిందిగా, తన భర్తను సందర్శించవలసిందిగా భక్తి వినయ సౌశీల్య గుణాలతో ఆహ్వానించింది. ఆమె వృత్తాంతాన్ని విన్న అశ్వినీ దేవతలు ఇలా పలికారు. వృద్ధునకు నీ తండ్రి నిన్ను ఎలా సమర్పించగలిగాడో మాకు అర్థం కావడం లేదు. నిన్ను చూస్తుంటే జాలి కలుగుతుంది. అడవి కాచిన వెన్నెల వలె నీ జీవితం నిరర్ధకమైపోతుంది. సుఖింపదగిన దశలో ఇలా ఆశ్రమవాస క్లేశాలతో కాలాన్ని గడుపుతున్నావు. మా ఇద్దరిలో ఒకరిని వరించు, దివ్య భోగాలతో సుఖంగా ఉండగలవు అని ఆమెను ప్రలోభ పెట్టారు అశ్వినీ దేవతలు. ఆ మాటలు వినలేక సుకన్య తన చెవులు మూసుకుంది. భర్తను మనసులో తలుచుకుంది. కశ్యప వంశంలో జన్మించిన దేవతలైన మీరు నాతో ఇలా మాట్లాడడం భావ్యం కాదు. ఇది ధర్మ విరుద్ధం. మీరు వచ్చిన దారినే వెళ్ళిపోండి. లేని పక్షంలో ఇప్పుడే మిమ్మల్ని శపించగలను. తపోధనుడైన చ్యవన మహర్షికి అర్ధాంగిని నేను అని ఆవేశపడింది. సుకన్య ఇలా కోపంతో అశ్వినీ దేవతలను శపించబోగా వారు ఇలా పలికారు. ఓ నారీమణి, శాంతించు. నీ పతిభక్తికి సంతోషంగా ఉంది. నీ భర్తను యువకుడిగా, రూప సంపన్నుడిగా, నేత్రవంతుడిగా చేస్తాము. నీ భర్తకు తెలియచెయ్యి అని పలికారు. ఇక సుకన్య భర్తతో విషయమంతా వివరించింది. చ్యవన మహర్షి అందుకు ఆనందంతో అంగీకరించాడు. ఇక అశ్వినీ దేవతలు చ్యవనుణ్ణి తమతో పాటు అక్కడున్న సరస్సులో స్నానం చేయవలసిందిగా సూచించారు. అశ్వినీ దేవతలతో పాటు మహర్షి కూడా సరస్సులో దిగాడు. సమాన రూప యవ్వన లావణ్య విలాసం కల ముగ్గురు తేజోమూర్తులు ఒకేసారిగా సరస్సు నుంచి బయటకు వచ్చారు. వారిని చూసి సుకన్య దేవతలు తన్ను ఇంకా పరీక్షిస్తున్నారని గ్రహించింది. జగన్మాత అనుగ్రహంతో మాత్రమే తాను ఈ కష్టం నుంచి గట్టెక్కగలనని భావించింది. జగన్మాత, ఈ ఆపద నుంచి నీవే నన్ను ఆదుకోవాలి. త్రిమూర్తులకు తల్లివై, జీవులకు భుక్తి ముక్తి ప్రదాయినివై, ఆశ్రయించిన వారికి కొంగు బంగారమై, అనుగ్రహ స్వరూపినివై అలరారే దివ్య జనని, నా పతిని గుర్తించే శక్తిని అనుగ్రహించి నన్ను కృతార్థుల్ని చెయ్యవమ్మా అని ఆర్తితో ప్రార్థించింది. ఇక పరమేశ్వరి అనుగ్రహం చేత వెంటనే సుకన్య హృదయంలో ఒక విజ్ఞాన రేఖ తలుక్కుమన్నది. సుకన్య తన భర్తను గుర్తించగలిగింది. సుకన్య పాతివ్రత్యానికి సంతోషించిన అశ్వినీ దేవతలు నిజ రూపాలు ధరించి సుకన్య చ్యవనుల అతిథి సపర్యలు స్వీకరించి దేవలోకానికి తిరిగి వెళ్లిపోయారు. యజ్ఞ సమయాల్లో సోమపానం చేసే అర్హతను చ్యవన మహర్షి అశ్వినీ దేవతలకు వరంగా అనుగ్రహించాడు.
ఈ కథ చెప్పి వ్యాసుడు ఇలా పలికాడు. జనమేజయ, భక్తితో పరమేశ్వరుని ఆరాధించిన వారికి అసాధ్యమనేదే లేదు అని వివరించాడు వశిష్ఠుడు. పూర్వకాలంలో కళింగ దేశంలో వెంకటాచారి అనే కంసాలి ఉండేవాడు. అతను పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడుగా పేరు గడించాడు. వెంకటాచారి భార్య సుమతి ఎంతో దైవ భక్తురాలు. ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. వారి పేర్లు శారద, నీరజ. చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఏమాత్రం కల్తీకి పాల్పడకుండా ఎంతో నిజాయితీగా పనిచేసేవాడు. మిగిలిన తోటి కంసాలులు కక్కుర్తిపడి కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులు ఒప్పుకుని చేసేవారు. దీనివల్ల వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు. ఏదో వచ్చిన సొమ్ముతో కాలం గడుపుకుంటూ వస్తున్నాడు. రోజులు ఇలా గడుస్తున్నాయి. పెద్ద కుమార్తెకు వివాహ వయసు వచ్చింది. నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు వెంకటాచారి. కానీ ఎక్కడా ఏదీ కుదరలేదు. వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణశర్మ అనే పురోహిత కుటుంబం ఉంటుంది. కృష్ణశర్మ భార్య రుక్మిణి, వెంకటాచారి భార్య సుమతి ఎంతో స్నేహితులుగా ఉండేవారు. కృష్ణశర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే 7 సంవత్సరాల కుమార్తె ఉండేది. ఈ పద్మప్రియ ప్రతిరోజు వారి ఇళ్లలో పూలు కోసుకుని సుమతికి తెచ్చి ఇచ్చేది. అంతేకాదు, రోజు ఒక గంట కాలం ఆ ఇంట్లోనే గడిపేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతకు నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బెంగ పట్టుకుంది. ఒకరోజు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణి కళ్యాణం పారాయణ చేయమని చెప్పింది. ఆ విధంగానే శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరుడితో వివాహం నిశ్చయమైంది. ఇక వివాహానికి కావలసిన సొమ్ము సేకరించి పెట్టుకోవడం అనే పనిలో నిమగ్నమయ్యాడు వెంకటాచారి. ఎన్నేళ్లుగా కంసాలి వృత్తి చేస్తున్నా కూడా కూతుళ్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని ఎంతో బాధపడ్డాడు. సుమతి రోజూ ఉదయాన్నే పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మిని అనేక స్తోత్రాలతో పూజించేది.
వివాహం దగ్గర పడుతున్నదని, దయచేసి వివాహానికి కావలసిన సొమ్ము సమయానికి వచ్చేలా అనుగ్రహించమని మహాలక్ష్మీదేవిని ప్రార్థించేది. రోజులు ఇలా గడుస్తున్నాయి. ఒకనాడు పద్మప్రియ ఎప్పటిలాగే ఉదయం పూజకు పూలు తీసుకుని రాలేదు. ప్రతిరోజు తప్పకుండా వచ్చే పిల్ల ఈరోజు ఇంకా రాలేదేమిటబ్బా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జల చప్పుడు అయ్యింది. పద్మప్రియ పూలు తీసుకుని సుమతి చేతిలో పెట్టింది. ఈరోజు పద్మప్రియ ఎప్పటికంటే ఎంతో అందంగా మహా తేజస్సుతో కనిపించింది. సుమతి పద్మప్రియతో ఇలా పలికింది, ఈరోజు నీ పుట్టినరోజా, ఎంతో చక్కగా కనిపిస్తున్నావే అని అడిగింది. దానికి పద్మప్రియ, లేదు అత్తయ్య, రోజులాగే తయారయ్యాను. స్నానం చేయడం ఆలస్యం కావడంతో పూలు తీసుకురావడం ఆలస్యమైంది అని పలికి మళ్ళీ ఇలా అంటుంది. అది సరే కాని అత్తయ్య, మా అమ్మ బంగారు గాజులు నీకు చూపించమని చెప్పింది. కొత్తగా కొనుక్కుందట, నిన్ను చూడమని చెప్పింది అని పద్మప్రియ సుమతి చేతిలోకి గాజులు పెట్టింది. ఆ గాజులు చేతిలోకి తీసుకుని చూస్తూ ఉండగా, ఇప్పుడే వస్తాను అత్తయ్య అని చెప్పి పద్మప్రియ చెంగున బయటకు వెళ్ళింది. సుమతి ఆ గాజులను లక్ష్మీదేవి ముందు ఉంచింది. కాసేపైన తర్వాత పద్మప్రియ రాగానే ఇద్దాము అనుకుంది సుమతి. వంటింట్లోకి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే తీసుకువచ్చి పూజాగదిలో కూర్చుంది సుమతి. ఎదురుగా రెండు జతల బంగారు గాజులు కనబడ్డాయి. ఇదేమిటి, ఇక్కడ నేను ఒక జత బంగారు గాజులే పెట్టాను కదా, రెండు ఉన్నాయేమిటి? నేను పరధ్యానంలో ఉండి గమనించలేదా? పద్మప్రియ నా చేతికి ఇచ్చింది ఒక జత బంగారు గాజులే కదా, మరి రెండు జతలు ఎలా వచ్చాయి అని అనుకుంటూ దేవుడికి నైవేద్యం సమర్పించింది. ఈ రెండు జతల గాజులను తీసుకుని రుక్మిణికి ఇచ్చేస్తాను అని చెప్పి రుక్మిణి ఇంటికి వెళ్ళింది. సుమతిని చూసిన వెంటనే రుక్మిణి ఇలా పలికింది, ఏమిటి వదినా, చేతిలో ఈ బంగారు గాజులు ఏమిటి? పిల్లలిద్దరికీ చేయించావా అని అడిగింది. ఇది విన్న సుమతికి ఏమీ తోచలేదు. సుమతి ఇలా పలికింది, ఇదేమిటి వదినా ఇలా మాట్లాడుతున్నావు? ఇందాక పద్మప్రియ వచ్చి నాకు ఇచ్చింది కదా, నీవు కొనుక్కున్నావని నాకు చూపించమని చెప్పింది కూడా అని పలకగానే రుక్మిణి ఇలా అంటుంది, అదేమిటి వదినా, పద్మప్రియ మీ ఇంటికి రావడమేమిటి? నిన్నటి నుండి పిల్లకి ఒకటే జ్వరం, మంచం దిగనిదే ఎక్కడికి వెళ్ళలేదు. అసలు పద్మప్రియ మీ ఇంటికి రానప్పుడు మీ ఇంటికి గాజులు ఎలా తెస్తుంది? అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదు అని అన్నది రుక్మిణి. ఇది విన్న సుమతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మరి ఇందాక వచ్చిందెవరు, ఆ గాజులు ఇచ్చింది ఎవరు అని ఆలోచిస్తుండగా వచ్చింది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవే అని సుమతికి తోచింది. ఈ విషయమే రుక్మిణితో పలికింది. ఇద్దరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందపడ్డారు. జరిగిన విషయమంతా వారి వారి భర్తలకు చెప్పారు. వెంకటాచారి దంపతులు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవే తమను అనుగ్రహించిందని ఆ జగన్మాతను ఎన్నో విధాలా స్తుతించారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ జగన్మాతే బంగారు గాజులు అనుగ్రహించిందని ఎంతో సంబరపడ్డారు. ఇద్దరూ పూజాగదిలో నుంచుని ఆ జగన్మాతకు నమస్కారం చేస్తూ ఇలా పలికారు. ఓ లోకజనని, దారిద్ర దుఃఖాన్ని పారద్రోలే అమృతమూర్తి నీవే తల్లివి. దీనులైన వారి బాధలను నశింపచేసే నీ కరుణా కటాక్షాలు మాపై ప్రసరించు తల్లి. నీకు మా నమస్కారాలు తల్లి. మిక్కిలి దయకలిగిన నీ చూపులతో నీ కరుణామృతాన్ని మాపై కురిపించు. నీవు సర్వమంగళ ప్రదాయివి. సకల చరాచర జగత్తుయందు నీవే వ్యాపించి ఉన్నావు. ఇవే మా ప్రణామాలు. నిన్ను నమ్మిన వారికి సర్వశుభాలను అనుగ్రహించే లోకపావనివి నీవు. నీకు మా నమస్కారాలు అని పరిపరి విధాలుగా ప్రార్థించారు. శ్రీ మహాలక్ష్మిని ప్రార్థించిన వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. ఎటువంటి అనారోగ్యము దరిచేరదు. శ్రీ మహాలక్ష్మి ఆరాధన వల్ల మహిమ, గరిమ, లకిమ ప్రాప్తి, ప్రాకామ్యము, ఈసిత్వము, వసిత్వము అనే అష్టసిద్ధులు ప్రాప్తిస్తాయి. మానవుడు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి శ్రీ మహాలక్ష్మి అర్చన ఎంతో ఉపయోగపడుతుంది. గత జన్మలో చేసిన పాపాలు దారిద్ర్యంగా పిలువబడతాయి. ఈ జన్మలో పుణ్యకార్యాలు చేయడం వల్ల దారిద్ర్యం నశించి ఐశ్వర్యం లభిస్తుంది. ఓ జగన్మాత, నీకు ఇవే మా నమస్కారాలు. మహాలక్ష్మి, నీకు ఇవే మా ప్రణామాలు. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుని ఒక మాట ఇలా అడుగుతాడు.
ఓ నారాయణ, ఈ సమస్త సృష్టి అంతటినీ మీరే సృష్టించారు కదా. అలాగే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవుల్లో కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగా, సిరి సంపదలతో కొంతమంది తులతూగుతూ ఉన్నారు. మరి కొంతమంది ఏమీ తినడానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనుషులంతా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రాన్ని, మరి కొంతమంది అష్ట ఐశ్వర్యాలను ఎందుకు అనుభవిస్తున్నారు అని అడిగాడు. ఆ మాటలు విన్నా శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదునితో ఇలా పలికాడు. నారదా, కీర్తి ప్రతిష్టలకు, సిరి సంపదలకు అధిదేవత మహాలక్ష్మీదేవి. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధన సంపదలని, కీర్తి ప్రతిష్టలను, ధనాన్ని సంపాదించుకుని భోగభాగ్యాలు అనుభవిస్తూ జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా లక్ష్మీదేవి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరి ఇంట్లో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తారని చెప్పగానే నారదుడు ఇలా పలికాడు. మరి స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. నారదా, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలో వివరించే ఒక కథను నీకు వివరిస్తాను, సావధానంగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు రాజు, మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతూ ఉన్నారు. ఒక బందిపోటు గుంపు వాళ్లపై దాడి చేసింది. రాజు, మంత్రి వాళ్లతో ప్రతిఘటిస్తూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న రుద్రసేనుడు అది చూసి తన వంతు సాయం చేస్తాడు. దానికి మారు వేషంలో ఉన్న రాజుగారు మెచ్చుకుని ఏం కావాలో కోరుకోమంటారు. అప్పుడు రుద్రసేనుడు ఇలా పలుకుతాడు. రాజా, తమరు ఆపదలో ఉంటే కాపాడేనే కాని ఏదో ఆశించి మాత్రం ఇలా చెయ్యలేదు అని వీరోచితంగా అంటాడు. దానికి రాజుగారు సంతోషించి ఇలా పలుకుతారు. రుద్రసేన, నీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా నన్ను కోరుకో అని చెప్పి వెళ్ళిపోతారు.
ఇదంతా రుద్రసేనుడు తన భార్య అయిన శాంతశీలకు చెబుతాడు. అప్పుడు శాంతశీలకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేంటి అంటే, కొద్ది రోజుల క్రితం శాంతశీల కట్టెలకని అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడతాడు. ఆ మునీశ్వరుడు శాంతశీలకు ఇలా చెప్తాడు. తల్లి, ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా, అది కూడా శుక్రవారం రోజు ఎవరి ఇంట్లోనూ దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. అప్పుడు ఇంట్లోని వెలుగును భరించలేక నల్లని చీర కట్టుకున్న ఒక ఆమె నీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు ఆమెను నువ్వు అడ్డగించి బయటకు వెళ్తే లోపలికి రాకూడదని షరతు విధించు. అప్పుడు ఆమె, నేను లోపల ఉంటే ఈ వెలుగును భరించలేను, చీకటిలోకి వెళ్ళిపోతాను అంటుంది. అదే సమయంలో ఇంకొక ఆమె పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెని కూడా నువ్వు అడ్డగించి లోపలికి వెళ్తే బయటకు వెళ్ళకూడదు అని షరతు విధించు. అప్పుడు ఆమె బయటి చీకటిని భరించలేను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాను అంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నీవు ఐశ్వర్యవంతురాలు అవుతావు అని మునీశ్వరుడు చెప్పింది గుర్తుకు వస్తుంది శాంతశీలకు. ఈ విషయాన్ని శాంతశీల భర్త అయిన రుద్రసేనుడికి తెలియచేస్తుంది. భర్త అనుమతి తీసుకుని రాజు వద్దకు వెళ్తుంది శాంతశీల. తాను ఎవరో చెప్పి ఇలా ప్రార్థిస్తుంది. రాజా, వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా ఉండేలా చూడండి, ఇదే నా మనవి అని కోరుతుంది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవరూ శుక్రవారం రోజు దీపం పెట్టకూడదని చాటింపు వేయిస్తాడు. శుక్రవారం రోజు సాయంత్రం శాంతశీల దీపాన్ని వెలిగిస్తుంది. రాజ్యంలోని ఎవరూ కూడా ఆ సమయంలో దీపాన్ని వెలిగించరు. అప్పుడు లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ నగరంలో ఎవరూ కూడా దీపం వెలిగించకుండా ఉండడం చూసి శాంతశీల ఇంట్లో దీపం వెలుగుతూ ఉండడం చూసి ఎంతో సంతోషిస్తుంది. ఇక శాంతశీల ఇంట్లో దీపారాధన చేయగానే నల్లని వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇలా పలుకుతుంది.
నేను ఈ దీపం వెలుగులో ఉండలేను, కాబట్టి బయటకు వెళ్ళిపోతాను అని పలుకుతుంది. దానికి శాంతశీల ఇలా అంటుంది, నీవు ఒకసారి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మళ్లీ తిరిగి ఇంట్లోకి రానని మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా పలుకుతుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతూ ఉన్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోతుంది. ఆవిడే ఆ లక్ష్మి. ఆ తరువాత పట్టు పీతాంబరాలు ధరించి, నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్య మంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒక ఆవిడ గుమ్మం దగ్గరకు వచ్చి ఇలా పలుకుతుంది, నేను ఈ చీకటిలో ఉండలేను, కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడుగుతుంది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది, అమ్మా, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళను అని మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి ఆవిడ ఇలా పలుకుతుంది, నీ ఇంట్లో సాయం సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళను అని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన వెంటనే శాంతశీల ఐశ్వర్యాలు పొందుతుంది. కాని శుక్రవారం రోజు ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా రాజుగారితో ఆజ్ఞ వేయించినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది శాంతశీల. అప్పుడు శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఇలా పలుకుతుంది, ఇకపై ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో దీపం పెడతారో వారందరికీ వాళ్ళ ఇళ్లకు నేను వస్తాను అని వరాన్ని ప్రసాదిస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో తప్పకుండా దీపాన్ని వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలకు పాత్రులు అవుతారు అని శాంతశీల కథను మహావిష్ణువు నారదునికి తెలియచేశాడు. ఈ కథంతా విన్న నారదుడు ఇలా పలికాడు, ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకుని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో చెప్పమని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్పాడు, నారదా, శ్రద్ధగా విను. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. పాలు, కుంకుమ, పశువు, గోవు, ధనం, ధాన్యం అమ్మకు ఇష్టమైనవి. ఇవే లక్ష్మీ స్థానాలు. అందువల్ల ఎప్పుడూ వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి.
శ్రీహరి దివ్య చరిత్ర పారాయణం చేసే చోట, శ్రీహరిని భక్తిగా గానం చేసే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతేకాదు, భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. ఇళ్లల్లో సాయం సంధ్య వేళల్లో నిద్రించే వారి ఇంట లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండదు. ఎప్పుడు చూసినా గొడవలు, కలహాలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగైనా పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, పశుపక్షాదుల మీద ప్రేమలేని చోట, అతిథులను గౌరవించని చోట, భోజన సత్కార్యాలు జరగని చోట లక్ష్మీదేవి నిలవదు అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు ఎవరైతే వింటారో, లేక చదువుతారో, లేక వినిపిస్తారో, లేక చెప్తారో అలాంటి వారికి సకల శుభాలు కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.